అలా సార్.
సార్.
ఆలోచించి సార్కి. రారా సీను. రామగారు రండి.
లోపల నుంచి తీయమంటే.
అలా ఏడు తీసుకెళ్ళి, మేము తీసుకెళ్ళాగా. ఇదిగోండి. అందరిని ప్యాకేజ్ సార్ బయట. లైట్ ఏమన్నా? లైట్ ఏమన్నా? లైట్ అయ్యి సార్ వచ్చారు, పోలీసు వచ్చారు, లైట్ అయ్యి.
పక్క వెళ్ళిపోమ్మ, పక్క వెళ్ళిపో.
ఫోన్ తిరగండి సార్, కానీ మాస్క్ వేయాలి ఇప్పుడే. మాస్క్ తీయమనండి.
సార్, ఆగండి.
మీరు అదే వస్తారే, మీకు అందుకే బయటికి వెళ్ళమని సార్ చెప్పాను. మీరు
ఆపండి సార్.
లక్ష్మణ్ అండి. నేను రాత్రి 3 గంటలకి చెరువుల కాంచి ఇంటికి వచ్చేటప్పటికి గదిలో మొత్తం మంచం మీద పడుకున్నాడు.
చెప్పండి.
నేను నా పేరు లక్ష్మణ్ అండి. నేను రాత్రి 1 గంటకు వచ్చాను అన్నవరం నుంచి. నేను చెరువులు చేస్తాను, చెరువులు తీసుకుని వచ్చాను. 1 గంటకు పెరగన్నం తినేసి చెరువుల దగ్గరికి వెళ్ళి నేను మార్నింగ్ 7 గంటలకు వస్తాను, నాకు లంచ్ రెడీ చేసి పెట్టంటే సరే బాబు అని చెప్పేసి అంది. సో అక్కడ నేను చెరువుల దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కరెంట్ లేదు. సీడేమో శాంపుల్ కింద చెరువులో కట్టేసి సరే ఇంటికి ఫ్రెష్ అయ్యి ఇంటికి పడుకుని పొద్దున్న వెళ్దాం అని చెప్పి ఇంటికి వచ్చినప్పుడు తలుపులన్నీ వేస్తున్నాయి. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. బెడ్రూమ్ విండో దగ్గరికి వెళ్ళి విండో ఓపెన్ చేస్తే ఫోన్ చేస్తుంటే ఎత్తట్లేదు. అదే అని గట్టిగా అరిస్తే అప్పుడు లేచింది. పక్కన ఎవరున్నారు అంటే ఎవరు లేరు పిల్లలు అన్నారు. పిల్లలు ఇద్దరు ఇక్కడ ఉన్నారు కదా అదే ఎవరంటే ఎవరు లేరు ఎవరు లేరు అంది. నేను మొబైల్ టార్చ్ లైట్ వేసి చూసేటప్పటికి ఎవరు లేరు ఎవరు లేరు, నువ్వు కావాలని అల్లరి చేసేస్తున్నావు, నీకు మర్చిపోయిందా పిచ్చెక్కిందా, అర్ధరాత్రిలో వచ్చి కేకలేస్తున్నావు అన్నది. అదే స్పీడ్లో నేను ఆ డోర్ ఈ డోర్ లాక్ చేసేసి మా ఇంటి వాళ్ళని అందరినీ పిలిచాను. తర్వాత అన్నయ్య వాళ్ళకి వాళ్ళ అమ్మాయి వాళ్ళ నాన్నగారికి తమ్ముడికి వాళ్ళందరికీ ఫోన్ చేసి పిలిపించాను.
ఎన్నేళ్ళు బట్టి వస్తున్నాడండి అబ్బాయి అలాగా?
ఈ అబ్బాయి అయితే తను లా కాలేజ్ పిఎస్ఆర్ లా కాలేజీలో కంప్యూటర్ ఆపరేటర్గా చేసేది. అప్పుడు తను స్టూడెంట్, అందులో స్టూడెంట్.
స్టూడెంట్ అండి.
అంతకుముందు అందరూ స్టూడెంట్స్లే కదా, ఫోన్ చేస్తుంటారు, మేడం ఎగ్జామ్ ఎప్పుడు, ఫైన్ ఫీజు ఎప్పుడు, అది ఇది అని అడిగేవారు. అలాగే అడుగుతూనే ఉండేవారు. కానీ ఏ రోజు కూడా మనకి కాంటాక్ట్ నెంబర్ కానీ ఏది కనపడింది కాదు.
ఎక్కడ అతని పేరేంటండి?
ఈ అబ్బాయి పేరు మణికంఠ అండి.
ఎక్కడండి? ఎక్కడ ఏ ఊరు?
ఇక్కడ రామారావుపేట అంటండి.
రామాపేట. సరే.